Hi friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే నెల్లూరు ఫేమస్ కొరమేన పులుసుని అయితే చేస్తున్నాను. నెల్లూరు అంటేనే చేపల పులుసు, చేపల పులుసు అంటే నెల్లూరు అండి. మీరు చేపల పులుసు తినాలంటే హోటల్ నుంచి కాదండి, మీకు నెల్లూరులో ఎవరైనా బంధువులు ఉంటే వాళ్ళ చేత చేయించుకొని తినండి. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం లేకుండా నెల్లూరు చేపల పులుసుని ఎలా చేయాలో చూపిస్తాను. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? చేపల పులుసులోకి కావాల్సిన పదార్థాలను అయితే చూపిస్తాను. మూడు టమాటాని ఇలా కట్ చేసుకున్నాను. అలాగే రెండు ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి ఒక మూడు, మామిడికాయ. మామిడికాయ అనేది ముఖ్యమండి చేపల పులుసులోకి. మామిడికాయ కానీ వేస్తే టేస్ట్ అనేది ఇంకా హై లెవెల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇవి తీసుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకోవాలి. ఈ చింతపండుని ముందుగానే నానబెట్టేసుకోవాలండి. చింతపండునైతే ఇలా నానబెట్టేసుకున్న తర్వాత చేపల పులుసులోకి ముఖ్యమైనది చేపలు కాబట్టి నేను ఇక్కడ కేజీ కొరమేన ముక్కలను అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసానండి ముందుగానే. ఇప్పుడు మనం చేపల పులుసుని అయితే తయారు చేసేద్దాం. ముందుగా అయితే కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ని అయితే పోసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి, అప్పుడే మనకి చేపల పులుసు టేస్ట్ అనేది ఉంటుంది. చేపల పులుసుకి వంద గ్రాముల నూనె అయితే పడుతుందండి. మనం ఇక్కడ కేజీ చేపలతో పులుసు చేస్తున్నాం కాబట్టి వంద గ్రాముల నూనె కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఆయిల్ అనేది బాగా వేడయ్యాక ఇందులోనే పోపు దినుసులు అయితే వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. చేపల పులుసులోకే కాదండి, ఏ పులుసులోకైనా మెంతులు అనేటివి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడన్నా పులుసు ఏమైనా చేయాలనుకుంటే మెంతులు అయితే కొద్దిగా అయితే వేయండి, ఆ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. అంత టేస్టీగా అయితే వస్తాయి. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత ఇందులోనే ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోండి. రెండు ఒక్కసారి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి.
ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ రాగానే ఇందులోనే టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గాలండి. అప్పటి వరకు బాగా వేపుకోవాలి. ఒకవేళ మీకు టమాటాలు బాగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటోలను అయితే బాగా మగ్గించేసుకోండి, త్వరగా కూడా మగ్గిపోతాయి. టమాటాలు మగ్గేటప్పుడే ఇక్కడ నేను కొత్తి కొత్తిమీర అంటున్నా, కరివేపాకు కూడా వేసేస్తున్నా. ఇంతవరకు మీరు ఈ వీడియోని చూసినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా వీడియోని మీ ఫ్యామిలీస్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మా Instagram ఛానల్ని, Telegram ఛానల్ని ఫాలో కాకపోతే ఇప్పుడే వెళ్ళి ఫాలో అవ్వండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో ఏదైనా డీల్స్ వస్తే నేనైతే Telegram ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఆలస్యం లేకుండా Telegram ఛానల్ అయితే ఫాలో అయిపోండి. టమాటాలు మనకి ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయాయండి. ఇంకొంచెం బాగా మగ్గితే అప్పుడు మనం కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. టమాటోస్ అయితే మగ్గిపోయాయి. ఇందులోనే చిటికెడంత పసుపు అయితే వేస్తున్నా. అలాగే రెండు టేబుల్ మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. చేపల పులుసులో కారం అనేది ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. పసుపు కారం వేసేసుకున్న తర్వాత ఇందులోనే చేప ముక్కలను అయితే వేసేసుకుంటున్నా. కొరమేను ముక్కల్ని వేసేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత కల్లుప్పునైతే వేసుకుంటున్నా. ఇప్పుడు ముక్కలను అయితే కలుపుకోవాలండి. చేప ముక్కలకి ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకుంటేనే తర్వాత మనం కలపడానికి కుదరదు కాబట్టి ఇప్పుడే బాగా కలిపేసుకోవాలి. చేప ముక్కల్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండుని, నానబెట్టుకున్న చింతపండుని అయితే బాగా కలుపుకొని అందులో అయితే పోసేసుకోవాలి. నెల్లూరు చేపల పులుసులోకి చింతపండు పులుసేనండి టేస్ట్.
చింతపండు పులుసుని అయితే పోసేసుకోవాలి. నేను చెప్పినంత చింతపండుని అయితే వేసుకోండి, నిమ్మకాయ సైజ్ అంతా. మనకి చేపల పులుసులోకి కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఇంకో గ్లాస్ నీళ్ళని అయితే పోసుకొని బాగా ఇలా కలుపుకొని ఇందులో అయితే పోసేయాలి. నేను తీసుకున్న చింతపండు మినిమం వంద గ్రాములు ఉంటుందండి. చింతపండు పులుసుని పోసుకున్న తర్వాత ఇలా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని పులుసుని అయితే బాగా ఉడికించుకోవాలండి. చింతపండు పులుసు పోసిన తర్వాత చేపల పులుసుని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి మూత పెట్టి. ఇప్పుడు చింతపండు పులుసు పోసిన తర్వాత మీరు గెంట అనేది పెట్టకండి, పెడితే ముక్క అనేది చెదిరిపోతుంది. ఇప్పుడు మూత అనేది పెట్టుకొని చేపల పులుసు తెల్లేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మనకి korameenu pulusu ఉడికేలోపు కొరమేను పులుసులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే తయారు చేసుకుందాం. నేను ఇక్కడ ఆల్రెడీ తయారు చేసి పెట్టేశానండి ఈ పొడిని. మెంతులు, ఆవాలు, ధనియాలని దోరగా వేయించుకొని పొడి చేసుకోవాలండి. దాన్నే మెంతుల పొడి అంటారు. ఈ మెంతు పొడిని ఈ కొరమేను పులుసులోనే కాదండి, ఏ చేపల పులుసులోకైనా వేసుకోవచ్చు. మెంతు పొడి చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం లాస్ట్లో అయితే వేసుకున్నాము. ఈ లోపల చేపల పులుసు ఎంతవరకు వచ్చిందో చూసుకొని మామిడి మామిడికాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. మనకి చేపల కూర ఎయిటీ పర్సెంట్ అయితే అయిపోయిందండి. ఈ చేపల కూరని గెంట అనేది పెట్టకుండా ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకి ముక్క అనేది చెదరకుండా చేపల కూర కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కొరమేను పులుసుని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మామిడికాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. మళ్ళీ నిదానంగా ఈ ముక్కలన్నీ, ఈ మామిడికాయ ముక్కలన్నీ కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. ఈ korameenu pulusu అనేది చిక్కబడిపోతుందండి. ఈ చిక్కబడేటప్పుడే మెంతుల పొడిని అయితే వేసేసుకోవాలి. మెంతుల పొడిని ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ నిదానంగా కలుపుకొని పొడి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇంకో ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం korameenu pulusu ఎంతవరకు వచ్చిందో మూత తీసి అయితే చూద్దాం. korameenu pulusu స్మెల్ అయితే భలే వస్తుందండి. ఇప్పుడు ఇంకా లాస్ట్గా కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ కొత్తిమీరని తుంచుకొని అయితే వేసుకుంటున్నాను. తుంచుకొని వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. కొత్తిమీరని అయితే లాస్ట్గా ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకొక ఒక రెండు నిమిషాల పాటు చేపల పులుసునైతే ఉడికించుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసి మూత పెట్టేసుకోవడమే. korameenu pulusu అయితే అయిపోయిందండి. korameenu pulusu చల్లారిన తర్వాత బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, టేస్టీ అయిన korameenu pulusu అయితే రెడీ. మీరు కూడా ఈ కొరమేను పులుసుని ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం కొరమేను పులుసుని బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. చూస్తుంటేనే తెలిసిపోతుందండి ఎంత బాగా వచ్చిందో. చేపల పులుసు మాత్రం సూపర్గా వచ్చిందండి. ముక్క కూడా బాగా ఉడికింది. మీరు చూసినట్టయితే అంత పర్ఫెక్ట్గా సరిపోయాయండి. నెల్లూరు స్టైల్ korameenu pulusu అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగా. మీకు మా రెసిపీస్ కానీ మా ఛానల్ కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా మేము Telegram ఛానల్, Instagram ఛానల్ అయితే ఓపెన్ చేశాము. ఫాలో అవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే అది మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నెల్లూరు స్టైల్ korameenu pulusu ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి కంపల్సరీగా. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.